Hi friends, welcome back to our channel. ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో 2024 సంవత్సరంలో ఏ ఏ రాశుల వారు అదృష్టాన్ని పొందబోతున్నారు, అలాగే ఏ ఏ రాశుల వారి జీవితాలలో సమస్యలు రాబోతున్నాయి అనే విషయాలను తెలుసుకుందాం. 2024వ సంవత్సరంలో అదృష్టాన్ని పొందబోయే రాశి కన్యరాశి. ఈ రాశి వారు ఈ సంవత్సరంలో మిగతా అన్ని రాశుల వారి కంటే అన్ని విషయాలలోనూ విజయాలను పొందుతారు. అంతేకాకుండా ఈ రాశి వారికి కలగబోయే అదృష్టం కారణంగా మీరు చేసే వ్యాపారాలలో అధిక లాభాలను పొందుతారు. అలాగే కన్యరాశి వారి జీవితంలో ఈ సంవత్సరంలో ఆరోగ్యపరంగాను, వ్యాపారపరంగా ఇలా వారి జీవితంలో ఏ విషయంలోనూ ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో రాజయోగం కలగబోతుంది. అందువల్ల వీరు మరో 10 సంవత్సరాల వరకు వారి జీవితంలో ఏ విషయంలోనైనా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. అలాగే ఈ సంవత్సరంలో సింహరాశి వారు కూడా అదృష్టాన్ని పొందబోతున్నారు. అందువల్ల ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే అదృష్టాన్ని పొందబోయే మరొక రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి కూడా ఈ సంవత్సరం అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వీరికి కలగబోయే అదృష్టం కారణంగా ఈ రాశి వారు ఈ సంవత్సరంలో అన్ని రంగాలలోనూ విజయాలను పొందుతారు. అలాగే ఈ సంవత్సరంలో అదృష్టాన్ని పొందబోయే మరొక రాశి తులారాశి. ఈ రాశి వారు కూడా ఈ సంవత్సరంలో అన్ని రంగాలలోనూ విజయాలను పొందుతారు. అలాగే ధనస్సు రాశి వారికి కూడా ఈ సంవత్సరంలో అదృష్టం కలగబోతుంది. ఈ అదృష్టం కారణంగా ఈ రాశి వారు ఈ సంవత్సరంలో వారు చేసే వ్యాపారాల్లో అధిక లాభాలను పొందుతారు. అలాగే ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో అన్ని విషయాలలోనూ అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ సంవత్సరంలో అదృష్టాన్ని పొందబోయే మరొక రాశి మిథున రాశి. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో అనుకూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే ఈ 2024 సంవత్సరంలో ఎక్కువ ప్రతికూల ఫలితాలను పొందబోయే రాశులు మేషరాశి, కుంభరాశి, మకర రాశి, కర్కటక రాశి. ఈ 4 రాశుల వారికి ఈ సంవత్సరంలో వారి గ్రహస్థితి కారణంగా ప్రతికూల ఫలితాలు ఎక్కువగా ఉంటాయి. సో ఫ్రెండ్స్, చూసారుగా 2024 సంవత్సరంలో అదృష్టాన్ని పొందబోయే రాశులు ఏమిటో, అలాగే ప్రతికూల ఫలితాలను పొందబోయే రాశులు ఏమిటో తెలుసుకున్నారు. ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.